శివుడి దయ, గొర్రెల కాపరి కథ. ఒక ఊరిలో ఒక నిరుపేద గొర్రెల కాపరి ఉండేవాడు. అతను ఎంతో భక్తితో రోజు పరమశివుణ్ణి పూజించేవాడు. కానీ తన జీవితం కష్టాలతో నిండిపోయి ఉండేది. శివుని భక్తి. ఒకరోజు ఆకలితో ఉన్న ఆ గొర్రెల కాపరి నది దగ్గరికి వెళ్ళి శివుణ్ణి ప్రార్థించాడు. ఓ పరమశివ, నా జీవితంలో శాంతి మరియు సంతోషం రావాలనుకుంటున్నాను. నా కుటుంబం బాగా ఉండాలనుకుంటున్నాను అని కన్నీటి పర్యంతమై ప్రార్థించాడు. శివుడు పరీక్ష. శివుడు ఒక వృద్ధుడి రూపంలో అతని వద్దకు వచ్చి, నువ్వు నిజంగా శివుడి భక్తుడివా అని అడిగాడు. అయితే ఈ చిన్న రాయి నీకు ఎంత విలువైనదో చెప్పు అని అడిగాడు. గొర్రె కాపరి అలా చూసి, ఇది కేవలం ఒక రాయి, దీనివల్ల నాకు ఏమీ లేదు అని అన్నాడు. శివుడు చిరునవ్వు చిందిస్తూ, ఈ రాయి ఒక విలువైన మణి, దీన్ని మార్కెట్లో అమ్ము అని చెప్పాడు. ఆశ్చర్యం! గొర్రె కాపరి ఆ రాయిని తీసుకొని మార్కెట్కి వెళ్ళాడు. అక్కడ అది చాలా విలువైన మణి అని తెలిసింది. అతనికి ఎంతో ధనం లభించింది. అతని కుటుంబం కష్టాలు తొలగిపోయాయి. ఆ గొర్రె కాపరి తన జీవితం మారిపోయిందని శివునికి కృతజ్ఞత తెలిపాడు. మనం శివునిపై నమ్మకంతో ఉంటే ఏదో ఒక రూపంలో ఆయన మనకు సహాయం చేస్తానే ఉంటాడు. ఈ కథ మనకి బోధిస్తుంది.